బీసీ సమాజ హక్కుల సాధన కోసం చందుర్తి మండల కేంద్రంలో శనివారం బీసీ సంఘం ఆధ్వర్యంలో న్యాయ సాధన దీక్షను జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా సంఘం రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షులు మాక్యాల పరశురాములు మాట్లాడుతూ బీసీలకు దక్కాల్సిన న్యాయం ఇప్పటికీ అర్ధాంతరంగా ఉందని, విద్యలో, ఉద్యోగంలో, రాజకీయాల్లో మా వాటా మాకు రావాలి, ఇది యాచక కాదు, మా రాజ్యాంగ హక్కు అని అన్నారు. ఇక కేంద్రంలో ప్రత్యేక బీసీ మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. బీసీ రిజర్వేషన్లు తొమ్మిదో షెడ్యూల్లో చేర్చి శాశ్వత రక్షణ కల్పించాలని, చట్టసభల్లో బీసీలకు ప్రత్యేక రిజర్వేషన్ అమలు చేయాలని, విద్య, ఉపాధి, రాజకీయాల్లో జనాభాకు తగ్గట్టు మా న్యాయమైన వాటా తక్షణం కల్పించాలని ప్రభుత్వాలను డిమాండ్ చేశారు. ఇక బీసీలు దేశ నిర్మాణంలో పెద్ద వంతు ఉన్న అవకాశాల్లో మాత్రం చిన్న వంతు దక్కడం అన్యాయం. ఈ పరిస్థితి మారాలన్నారు. బీసీ సమాజం న్యాయం కోసం మా పోరాటం కొనసాగుతుందని, రాజ్యాంగ హక్కులు అమలు అయ్యే వరకు వెనక్కి తగ్గే పరిస్థితి లేదన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు అమరబండ ప్రసాద్, జిల్లా అధికారిక ప్రతినిధి కోరుట్ల రమేష్, ప్రధాన కార్యదర్శి వనపర్తి సతీష్, బొరిగే ప్రసాద్, ముఖ్య సలహాదారులు తిప్పని నరసయ్య, హనుమయ్య చారి, శ్రీనివాస్ తిప్పని శ్రీనివాస్, రుద్రంగి మండల అధ్యక్షులు ఎమ్మెల్యే పటేల్ మరియు అన్ని గ్రామ అధ్యక్షులు చరపల్లి మహేష్, అందాస్ రమేష్, ఊగేల శ్రీనివాస్, వేణు, నాగరాజు, చిరంజీవి, ఏగోళం శ్రీనివాస్, మొంగాని శ్రీనివాస్, గండోజీ శ్రీనివాస్, బసోజు మణి, చెక్కపల్లి గణేష్, అన్సూరి వంశీ, నాగేశం, అలాగే ఎల్లారెడ్డిపేట మండల మహిళా అధ్యక్షురాలు బాదపోచవ్వ, పండుగ గంగా, బోయినపల్లి మండల మహిళా అధ్యక్షురాలు పులి రేణుక మరియు అన్ని గ్రామాల బీసీ సభ్యులు, యువకులు పాల్గొన్నారు.
మేమెంతో మేమెంతో కావాలి కావాలి రిజర్వేషన్లు కావాలి. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై బీసీ.
నలభై రెండు శాతం సాధిద్దాం. అన్ని బీసీ సంఘాల ఆధ్వర్యంలో అన్ని గ్రామాల అందరి సహకారంతో ఒక్కరోజు రిలే నిరాహార దీక్ష ఏర్పాటు చేయడం జరిగింది. ఈ దీక్ష ముఖ్య ఉద్దేశం ఏమందే ఏమంటే నలభై రెండు శాతం మా బీసీలకు యాభై ఆరు శాతం ఉన్న జనాభాకు నలభై రెండు శాతం మాకు రిజర్వేషన్ కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాము. మాకు నలభై రెండు శాతం కల్పిస్తూ మాకు విద్య, ఉద్యోగం అన్ని అన్నిట్లో వెనుకబడి ఉన్నాము కాబట్టి మా మేమెంతో మాకంత నినాదంతో మేము ముందుకెళ్తున్నాము. మేము ఏ రాజకీయ పార్టీకి కానీ ఏ కుల వర్గాలకు కానీ వ్యతిరేకం కాదు. బీసీల ఐక్యత వర్ధిల్లాలని, మా బీసీలకు రిజర్వేషన్ కల్పించాలని, మా బీసీలు చట్ట సభల్లో ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా ముందుకు వెళ్ళాలని మేము కోరుకుంటూ ఈ యొక్క ఈ నిరాహార ఒక్కరోజు నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. మేము ఏ పార్టీ కానీ ఏ ప్రాంతానికి కానీ ఎవరికి కానీ వ్యతిరేకం కాదు. బీసీ నినాదంతో ముందుకెళ్తున్నాము. కావున ఎమ్మెల్యేలకు, ఎంపీలకు మేము కోరుకునేది ఏంటంటే మా బీసీల తరపున కూడా మీరు ఇప్పుడు పదవుల్లో ఉన్నారు కాబట్టి మీరు కూడా మాకు సహాయం చేస్తూ మా రిజర్వేషన్.
ఓకే.
బీసీ బీసీ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఈ రోజున చందుర్తి మండల కేంద్రంలో బీసీలకు మేమెంత ఉన్నామో మాకంతా పర్సంట్ రిజర్వేషన్ కావాలనేటువంటి ఉద్దేశంతో ఈ రోజున మండల కేంద్రంలో నిరాహార దీక్షను, ఒకరోజు రిలే నిరాహార దీక్షను ఈ రోజున చేయడం జరుగుతూ ఉంది. మరి ఈ సందర్భంగా బీసీ సమాజాన్ని అంతా కూడా మొన్ననే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి బీసీ గణన చేపట్టింది. ఆ గణన ప్రకారం చూసినా కూడా మన బీసీల సంఖ్య యాభై ఆరు శాతం ఉంది. మరి యాభై ఆరు శాతం కాదు నలభై రెండు శాతం రిజర్వేషన్ అని ప్రకటించినప్పటికీ మరి అది కూడా మరి కోర్టు కోర్టు ఉత్తర్వుల వల్ల ఈ రోజున అమలు కానటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి మరి బీసీలందరూ కూడా ఏకమై ఈ రోజున మనమంతా కూడా ఒక తెలంగాణ ఉద్యమం ఏ విధంగా అయితే జరిగిందో, ఒక మిలియన్ మార్చ్ ఏ విధంగా అయితే జరిగిందో, ఒక సకల జనుల సమ్మె ఏ విధంగా జరిగిందో, అదే విధంగా ఈ రోజున బీసీ సమాజం అంతా కూడా మరి ఉద్యమం చేపడితే తప్ప ఈ రోజున మన హక్కులను సాధించుకునేటువంటి వీలు లేదు. కాబట్టి మరి దీన్ని నాందిగా తీసుకొని మరి సబ్బండ వర్ణాలు బీసీ వర్గాలకు సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా మరి ఉద్యమానికి మద్దతు ఇవ్వాలి. ఎందుకంటే మనం గత అరవై నుంచి డెబ్బై సంవత్సరాలుగా మన జనాభా యాభై శాతం పైన ఉన్నప్పటికీ కూడా మనకు ఇరవై ఇరవై రెండు శాతంతోనే ఈ రోజున మన రిజర్వేషన్లు సరిపెట్టినటువంటి సందర్భం. గతంలో ఉన్నటువంటి రిక్రూట్మెంట్లను చూసినప్పటికీ కూడా మన బీసీ సమాజం ఎంతో నష్టపోయింది. ఇలా ఆ పార్టీల పేరు తీయాల్సిన అవసరం లేదు, కానీ వేరే రకమైనటువంటి రిజర్వేషన్ ఇచ్చినప్పుడు అది యాభై శాతం మించితే ఏ విధమైన తప్పు లేదు. కానీ ఒక బీసీలకు మాత్రమే రిజర్వేషన్లు కనిపించినప్పుడు ఇలా కోర్టుకు తప్పని ఏ విధంగా కనిపించిందో మరి మా బీసీ సమాజానికి అర్థం కావడం లేదు. ఎందుకంటే ఈ రోజున మరి ఆల్రెడీ రిజర్వేషన్ శాతం అనేది మరి అరవై శాతం దాటిపోయింది. మరి వాళ్ళకి దాటి వాళ్ళకి ఇచ్చినప్పుడు దాటిపోయినప్పుడు మరి మనకు బీసీలకు యాభై ఆరు శాతం ఉన్నటువంటి బీసీలకు సరి అయినటువంటి న్యాయం జరగాలంటే ఈ రోజున ఉద్యోగం, విద్య, ఉద్యోగాలు, రాజకీయంగా చట్టసభలలో అన్నిట్లలో కూడా మరి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇప్పుడున్నటువంటి
జాతీయ బీసీ సంక్షేమ సంఘం చందుర్తి మండల శాఖ ఆధ్వర్యంలో ఈరోజు చందుర్తి మండలంలో బీసీల న్యాయ సాధన దీక్ష ఒకరోజు దీక్ష చేపట్టడం జరిగింది. మరియు బీసీలకు విద్య, ఉద్యోగం, స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ రావాలని, అదేవిధంగా కేంద్రంలో బీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ కల్పించాలని, మరియు అదేవిధంగా బీసీలకు స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయినా కానీ ఇప్పటికీ బీసీలకు చట్టసభల్లో ప్రత్యేక రిజర్వేషన్ లేదు కాబట్టి బీసీలకు ప్రత్యేక రిజర్వేషన్ కల్పించాలి. అదేవిధంగా ఏదైతే చట్టసభల్లో మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పించారో అందులో భాగంగా సబ్కోటా కింద బీసీ మహిళలకు ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించాలని, అదేవిధంగా రాష్ట్రంలో స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం కొరకు ఆర్డినెన్స్ తీసుకొచ్చి గవర్నర్ దగ్గర బిల్లు పెండింగ్ ఉంది. మరియు జీవో నెంబర్ నైన్ ద్వారా article two forty three D six, article two forty three T six panchayat ఎలక్షన్లో భాగంగా యాభై శాతం స్లాబును ఎత్తివేస్తూ తెచ్చిన జీవో నెంబర్ నైన్ను మరి కొందరు గుర్తు తెలియని వ్యక్తులు కోర్టులో దాన్ని అడ్డగించారు. కావున బీసీల నోటికాడి ముద్దను గుంజుకున్నట్టయింది కాబట్టి గ్రామ గ్రామాన పల్లె పల్లెన బీసీలంతా ఏకమై మనము రాజ్యాంగబద్ధమైన మన హక్కును.